Welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుసేన్. మాజీ మంత్రి రోజా గారు గుర్తున్నారు కదా, అయితే రోజా గారి అండ చూసుకుని ఇద్దరు కానిస్టేబుల్ రచ్చరచ్చ చేస్తున్నారంట. ఎవరు ఏంటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే జకీర్.
ఏంటి సార్, మాజీ మంత్రి రోజా గారి అండ చూసుకొని ఇద్దరు కానిస్టేబుల్ రచ్చరచ్చ చేస్తున్నారంటే ఏంటి అసలు ఇష్యూ?
ఇది మీరు ఆశ్చర్యంగా ఉందేమో కానీ నాకైతే ఆశ్చర్యం అనిపించట్లేదు. అంటే నాకు తెలిసి ఒక కానిస్టేబుల్ ఒక రెవెన్యూ ఉద్యోగి అన్నట్టు విన్నాను. ఎందుకంటే ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా కొన్ని దగ్గర కొన్ని వింతలు జరుగుతున్నాయి. ఇప్పటికీ కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదని ఆరోపణ కూడా ఉంది. అంటే కూటమి ప్రభుత్వం ఏమ్మా వీళ్ళ పాపాలు ఎప్పుడు పండుతాయిలే అని వదిలేస్తుంది. ఇంకోటి అభివృద్ధి మీద దృష్టి ఎక్కువ పెడుతుంది, వీళ్ళ మీద కేసులు గీసులు వీటి మీద పట్టించుకోవట్లే. సో మంత్రి గారి అండ చూసుకొని ఇప్పటికీ వాళ్ళ ప్రభుత్వం ఉందని అనుకుని చెలరైపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకున్నారంటే ఇదే మదనపల్లిలో పెద్దిరెడ్డి గారి సామ్రాజ్యంలో ఒక డాక్యుమెంట్స్ ఉన్న రెవెన్యూ ఛాంబర్ కాలిపోయిందిగా, ఓన్లీ దస్తావేజులో ఉన్నదే. ఎందుకు కాలిపోయిందంటారు?
ఎస్,
ఎవరి ప్రభుత్వం ఉంది? ఇప్పటికీ ఆ అడవిలో మొత్తం విశాలమైన ఒక గెస్ట్ హౌస్, ఒక ఎస్టేట్ కట్టుకున్నారంటే ఎవరు ఎవరు దీనివల్ల అంటారు? దానిలో ఎందుకు ఎవరేం మాట్లాడట్లేదు? చెవిరెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఉండడం వల్ల లేదంటే వాళ్ళు అండ చూసుకున్న చాలామంది అధికారులు చెలరైపోతున్నారు. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పనా? రీసెంట్గా యోగా ఆంధ్ర అని యోగా డే నిర్వహించారు.
యోగా అంత. ఎస్,
ఏ ప్రభుత్వం ఏమి స్కూల్స్ అన్నిటికి కూడా ఆర్డర్ పాస్ చేసింది? పొద్దున్న ఆరు గంటలకి ప్రతి ఒక్కరూ ఎవరి స్కూళ్ళల్లో వాళ్ళు, లేదంటే జిల్లా కేంద్రాల్లో లేదా మండల కేంద్రాల్లో అక్కడ పాస్ అయిన ముందు రోజు దాన్ని ఏమంటారు, జీవో జీవో కాదు సర్క్యులర్, పాస్ అయిన సర్క్యులర్ ప్రకారము ఎవరైతే ఉంటారో వాళ్ళ వరకు అక్కడ అటెండ్ అయ్యి దాన్ని యోగాని గ్రాండ్ విజయవంతం చేయాలని గవర్నమెంట్ పిలుపునిచ్చింది.
ఓకే,
రోజు ఆరు గంటలు లేస్తావా నువ్వు? నీ ఇష్టం అది. యోగా చేసినోడు ఆరుకు లెగుస్తాడు, ఐదుకు లెగుస్తాడు, అది ఇష్టం. ఒక హెచ్ఎం, ఒక పాఠశాల యొక్క హెచ్ఎం నేను ఆరుకు నేను లేవలేను, నాకు ఇలా నాకు ఇబ్బంది పెడుతున్నారు, ఇది నా వృత్తిలో భాగం కాదని రిజైన్ చేశాడంట. ఎందుకు రిజైన్ చేశాడంటారు? వెనక మళ్ళీ ఈ వైసీపీ వాళ్ళు ఎవరో ఉన్నారు.
ఓకే,
వైసీపీ వాళ్ళు లేకపోతే ఎందుకు రిజైన్ చేస్తాడు చెప్పండి? ఇంకా సర్వీస్ ఉంది, జీతం ఉంది, సొసైటీలో మా గవర్నమెంట్ టీచర్గా ఒక గుర్తింపు ఉంది, ఆడికి ఎంత సర్వీసు, పెన్షన్ ఇవన్నీ వస్తాయి. అవన్నీ కాకుండా ఆల్రెడీ అక్కడ నుంచి ఎంతో ఎంతో కొంత రాకపోతే ఎందుకు రిజైన్ చేస్తాడండి?
ఎస్,
ఏదో వాళ్ళ సహకారమో, లేదంటే వాళ్ళకి ఫేవర్గా ఉన్నాడో, వాళ్ళకి పెట్టగా ఉన్నాడో, లేదంటే ఇప్పుడు ఒక్క రోజుకి లేస్తే ఏమైపోతుందా? ఇంకొకటి, యాజ్ ఏ టీచర్గా మీరు పిల్లలకి ఏం చెప్తారు? పొద్దున్నే లేవాలి, సూర్యోదయం ముందే లేచి కాసేపు చదువుకుంటే తలకి బాగా ఎక్కుతుంది, చదివింది గుర్తుంటుందని మాస్టర్లు పిల్లలకి చెప్తారు.
Yes.
మీరే లేకపోతే పిల్లలకి ఏం చెప్తారు? అది కదా అది చాలామంది చెప్పేది. సో లేవరు, పోనీ సంవత్సరం ఎప్పుడో ఒకసారి లేవమని చెప్పారు యోగాంధ్ర అని. ఇది కేంద్రం నుంచి కూడా కొన్ని ఆర్డర్స్ వచ్చే సర్క్యులర్ వచ్చింది, రాష్ట్రాల వారీగా అందరూ విజయవంతం చెయ్యండి అని.
ఓకే.
అది వదిలేసి ఇట్లా చేయడం వల్ల ఎవరు ఏం సంకేతాలు ఇస్తారండి ఆ హెచ్ఎం?
ఎస్.
అలాగని యావత్తు అందరికీ అది ఆపాదించడం కరెక్ట్ కాదు, ఎవరో ఒకరు అలా చేశారు అంటే అలాంటి నడుస్తున్నా ఇంకా ప్రభుత్వం లేకపోయినా, వైసీపీ ప్రభుత్వం లేకపోయినా
Yes. అయితే ఇక్కడ ప్రభుత్వం చేంజ్ అయినా కానీ ఇప్పటికీ కూడా అలాంటివి కొనసాగుతున్నాయి అంటే ఏంటి సార్ అంటే అధికారులు
తగ్గుతున్నాయి అంటే బలవంతుడు ఎప్పుడైనా సరే కొంచెం, ఇప్పుడు జనతా గ్యారేజ్ సినిమాలో అదే అంటారు కదా, బలవంతుడు ఎప్పుడు విరవీగుతుంటాడు.
ఎస్.
ఇప్పుడు మా మంత్రి మంత్రి మాజీ మంత్రిగా తాలూకా, పైగా డిపార్ట్మెంట్ వాడు అండ్ కానిస్టేబుల్ని నాకు ఒప్పుకోవా చెప్పు, నాకు తక్కువ రేటుకు అమ్ముతావా లేదా, లేదంటే దస్తావేజులు ఇవన్నీ కూడా నేను క్రియేట్ చేసి పెడతానని చెప్తారు. ఏం చెప్పాలి కదా? ఆ దస్తావేజులు క్రియేట్ చేస్తే ఇంకా పైగా డిపార్ట్మెంట్ వాడు కానిస్టేబుల్ అంటున్నారు, ఆడిపైన ఆ పోలీసు వాళ్ళు కూడా ఆ పై అధికారులు కూడా డిపార్ట్మెంట్ వాడు కాదని వాడికే సపోర్ట్ చేస్తారు. గట్టిగా మాట్లాడితే రోజా గారు ఫోన్ చేస్తారని ఒక కాన్ఫిడెన్స్, ధైర్యం, ఏవో కారణాలు ఉంటాయి. జనరల్గా అనుకుంటాం అమ్మో వీడు అనుకో రోజా గారు మనిషిరా, ఎంతైనా మాజీ మంత్రి, ఆ ఇన్ఫ్లుయెన్స్ అది ఉంటుంది కదా. సో సామాన్యుడు ఏం చేయగలడు? సో అటువంటి వాడు వచ్చి టీడీపీ పార్టీ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చాడు. వాడు టీడీపీ వాడా కాదా పక్కన పెడితే సగటు ఒక ఓటరు.
ఓకే.
ఇలాంటివి ఎన్ని ఉన్నాయి? ఆడు ధైర్యంగా ముందుకు వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు కాబట్టి తెలిసింది, తెలియకపోతే ఎన్ని జరుగుతున్నాయి ఎవరికి తెలుసు?
ఎస్ సార్, అవును.
సో ఇలాంటి చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈవెన్ కూటమికి సంబంధించిన కార్యకర్తలు కూడా నిరసన తెలియజేస్తూ, సార్ ప్రభుత్వం వచ్చిందా లేదా మాకు అర్థం అవ్వట్లేదు, ఐదేళ్ళ నుంచి ఇబ్బంది పడ్డా, ఇప్పుడు కూడా మాకు కూటమి ప్రభుత్వం సరైన అండ దొరకట్లేదు, వాళ్ళు ఇంకా చెలరైపోతున్నారు అనే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వం వద్దు, అలాగా వాళ్ళకి ఏం చేయలేము, చేస్తే మళ్ళీ కక్ష సాధింపు అది ఇది అంటారు, వేరేలాగా పోర్ట్రే అవుతుందని చెప్పి కూటమి ప్రభుత్వం ఆచితూచి అడుగేస్తుంది.
ఓకే.
అరెస్టులు చేయలేక కాదు, చేత కాక కాదు. సో మంచితనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. మరి ఏంటో మరి అది ఒక రకమైన దీంట్లో వాళ్ళు ఇంకా అలాగే బతికేస్తున్నారు, అలాగే వెన్నుపోటు దినం అంట. వెన్నుపోటు దినం ఏంటండి చెప్పండి?
ఎస్, వెన్నుపోటు దినం.
అంటే ప్రజలు వెన్నుపోటు పొడిచారా కదా? వెన్ను వెన్నుపోటు అంటే ప్రజలనే నువ్వు నిందిస్తున్నావు అంటే, అంటే రాజకీయాల్లో గెలుపోవటంలో సహజము.
ప్రజలు కూడా వెన్నుపోటు పొడిచినట్టేగా.
సరే మీరు ఓడి తీసుకున్నాం, నెక్స్ట్ మళ్ళీ మిమ్మల్ని మీ మన మీ మనసు చూరగొనాలంటే ఏం చేయాలో మేము ఆ విధంగా వస్తాం, మళ్ళీ మీ ముందుకు వస్తామని చెప్పాలి.
ఓకే.
కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి కంగ్రాచులేషన్స్, ఆల్ the best చెప్పాలి. అలా చెప్పకుండా మీరు కొట్టారు, మేము ఇంకోసారి కొడతాం, మీరు ఎందుకు అని చెప్పి ఎవరో గంజాయి దొంగల్ని పరామర్శించడం, లేదా నేరాలు చేసే వాళ్ళకి వెళ్ళి జైలుకి వెళ్ళి పరామర్శించడం, ఇది ఎటు తీసుకెళ్తుంది చెప్పండి?
ఎస్ సార్, అవును.
కాబట్టి ఇది మనం ఎంతసేపు మాట్లాడుకుని ఇలాగే ఉంటుంది.
అంతే.
రోజా గారు అధికారంలో లేకపోయినా కానీ రోజా గారు అండ చూసుకొని చేస్తున్నారంటే ఎస్.
మళ్ళీ ఆవిడ మళ్ళీ మైక్ పెడితే పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు, సినిమాలు చేసుకుంటున్నారు, ఇంకా అది లేదు ఇది లేదు ఆవిడ కామెంట్స్ చేస్తూనే ఉంది. ఏం మాట్లాడదు చెప్పండి.
ఎస్.
మేబీ ఆవిడ ఓడిపోయింది కాబట్టి గుర్తుంచుకోకపోవచ్చు జనాలు. మీరు స్టార్టింగ్లో కూడా అదే అన్నారు, రోజా గారు గుర్తున్నారు కదా అని అన్నారు మీరు క్వశ్చన్లో.
ఎస్.
సో మేబీ ఆ వార్తల్లో ఏదో విధంగా నిలబడాలి కాబట్టి, వార్తల్లో ఉంటే నెక్స్ట్ నియోజక నెక్స్ట్ ఎన్నికల పోటీ చేయాలి కాబట్టి అట్లా వార్తల్లో నిలబడడానికి కూడా అప్పుడప్పుడు ఇలా స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటారు.
ఎస్.
ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారి మీద ఎందుకు ఇచ్చారు, ఆ పెద్ద లీడర్ మీద కామెంట్స్ చేస్తే మన గురించి మాట్లాడుకుంటారు కదా, మీరు నేను డిస్కస్ చేసుకుంటాం కదా, చేసుకోం కదా.
ఎస్. అవును.
వాళ్ళకి కావాల్సింది అదే టార్గెట్. పెద్ద టార్గెట్ అనుకోండి, వాళ్ళ మీద ఒక జస్ట్ కామెంట్ చేసామంటే వెంటనే మళ్ళీ వంద ఛానల్ వాళ్ళ మీద డిస్కస్ చేస్తే వాళ్ళకి ఫ్రీ పబ్లిసిటీ వస్తుందిగా.
ఎస్ సార్, అవును.
మరి అదే వాళ్ళ కాన్సెప్ట్.
ఓకే.
సో అట్లాగే రోజా గారు ఇన్ని చేసినా కూడా ఎంతమంది అరెస్ట్ అవుతున్నా కూడా రోజా గారు వరకు ఇంకా ఆ కేసులు కానీ అటువంటివి ఏమీ లేవు అని అంటున్నారు. మరోవైపు రోజా గారు తిరుమల టికెట్ల స్కామ్ కానీ ఏవో చేశారని కూడా ఒక రూమర్ ఉంది. మరి అది ఎప్పుడు వెలుగులోకి వస్తుందో, నిజంగా చేశారా లేదనేది తెలియదు.
ఓకే.
సో అంతవరకు రాజకీయ ఒకవేళ అరెస్ట్ అయినా ఏమంటున్నారు, కక్ష సాధింపు, నేను కడిగిన ముత్యంలా తిరిగి వస్తా, మీ అరాచకాలు ఎన్నాళ్ళు ఉండవు, మా టైం వస్తే మేము కొడతాం, ఇవి డైలాగులు.
కక్ష సాధింపు. ఎస్.
ఇంకా ఎటు వెళ్తుందో అర్థం అవ్వట్లేదు. అది.
Okay. Okay sir, thank you.